Hi hello, welcome back to creative living. ఇవాల్టి స్పెషల్ పచ్చి tomato పచ్చడి. ఈ పచ్చడి ఎంతో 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 రుచిగా ఉంటుంది. ఇది నా ఫేవరెట్ రెసిపీ కూడా. ముందుగా మార్కెట్లో ఇలాగా పండనటువంటి పచ్చి tomato కాయల్ని తెచ్చుకోవాలి. వీటిని వాష్ చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఇలా క్లాత్తో తుడుచుకోవాలి. ఇప్పుడు వీటిని ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ వరకు ఉంటాయి. చూసారు కదా ఇవి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టేసి అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకొని బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసి అందులోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 12 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగుతేనే tomato చట్నీకి మంచి రుచి ఉంటుంది. పచ్చిమిర్చిని ఇప్పుడు మూత పెట్టి వీటిని మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో 5-6 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న tomato ముక్కలను యాడ్ చేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉసిరికాయ అంత చింతపండును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 5-6 వెల్లుల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ పైన మూత పెట్టి వీటిని మగ్గించుకోవాలి. ఈ టమాటోస్ బాగా మగ్గటానికి 15 మినిట్స్ టైం పడుతుంది. మధ్య మధ్యలో మూత తీసి వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకొని టమాటోలు బాగా మెత్తపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా 15 మినిట్స్కి టమాటోస్ బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత పొట్టు తీసిన పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనం మగ్గించి పెట్టుకున్న టమాటోస్ని వేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు గ్లాస్ మేను వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న తాలింపును పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ తాలింపును ఈ chutney బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి టమాటో కాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇది అచ్చంగా చింతకాయ chutney లాగా ఉంటుంది.
ఈ chutney చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారు. ఈ chutney ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.